Hi friends, good evening. చర్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది. చర్లపల్లి టు చెన్నై వెళ్తున్నా అల్లుని కలవానికి. మద్రాస్ ఐఐటి పోయిండు కదా, టూ మంత్స్ అవుతుంది వెళ్ళి, అందుకనే చూడడానికి వెళ్తున్నాం. చూడండి రైల్వే ట్రాక్ స్టెప్స్ సూపర్. చూడండి, నేను మా బావ మా అన్నదమ్ములు కలిసి వెళ్తున్నాం, అందరం కలిసి వెళ్తున్నాం. ఒక ఫోర్ మెంబర్స్ కలిసి వెళ్తున్నాం. చూడండి, దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ట్రైన్ ఎక్కుతున్నా. చూడండి, ఏదో వచ్చి వచ్చిందా మన రైలు? ఏది బావ, ఎక్కడ ఎక్కడ సైడ్ వస్తుంది
ఇంకా ట్రైన్ రాలే అన్న, చెన్నై చెన్నై ట్రైన్.
బావా? నువ్వు నువ్వేమంటున్నావు అడగకపోతే ఎట్లా ఉంటుండే బావ, ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతున్నావు.
అడుగుతారు, మీ దగ్గర ఉంటారా అందరూ?
అదే చూపించాలి. ఓ పెద్ద జా గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఎట్లా మాట్లాడతారు తెలుసుగా.
అదే గవర్నమెంట్ జాబ్
బావా స్నాక్స్ ఏమన్నా తీసుకుంటున్నావా?
అలా గవర్నమెంట్ జాబ్ కావాలంట.
ఏ గవర్నమెంట్ జాబే, చుట్టుపక్కల కూడా రానియరు. అన్న ఏమన్నా తీసుకో స్నాక్స్.
దా పురుగు మీద తీసుకురా.
అన్నా నీకా? అరే ఇది తీసుకోరా, ఇది.
అరే అన్న ఇందాక తీసుకుంది లేదన్నా,
అరే ఇది తీసుకో, ఇది తీసుకో, అరే ఇది తీసుకోరా.
నువ్వే కొట్టాను ఫోన్పే.
ఫోన్పే నాకు పెట్టొద్దు, చిన్న చిన్నవి నువ్వు చూసుకోవాలి.
ఆ బిస్కెట్ ప్యాకెట్ లేదేనా ఆయన? అది ఏదిరా
అదే అది తీసి పెట్టరా, చిప్స్ ప్యాకెట్ తీసుకో.
అన్న?
రే
ఎంతనా? నలభై రూపాయలా? రెండు రెండు
అరే తమ్మి ఒక కట్టమీట తీసుకో, ఇది టెన్ రూపీస్.
ఏనాడు
మళ్ళీ ఏం తీసుకోనికి వచ్చినావురా?
రెండు తీసుకున్నాయి.
ఏ అమ్మ నువ్వే మనిషిరా నాయనా.
ఐడల్స్కి ఎంత మంచి తెలుసా?
అరే ఒక్క మిక్చర్ ప్యాకెట్ తీసుకోరాదురా. అరే కట్టమైతే ఒక్కటి తీసుకో. అరే ఇది ఒక్కటి తీసుకో అన్న. ఎంత అన్న ఇది బ్రో?
ఏ అవుతున్నాడా మంచిగా ఉన్నాయి.
ఏ అమ్మ కింద ఉండవా అసలు?
ఇదా ఇదా మనది
మళ్ళా ఇదన్నా కరెక్టా రాంగా?
ఇదేనే కదా అడుగు. నేను ఇందాక అన్నం తీసుకుంటే బిస్కెట్ ప్యాకెట్ కూడా మంచిగా ఉంటాయి కానీ
బాగుంటుంది కానీ ఇదన్నా కరెక్టా కాదా? సీట్లు కచ్చిపేసుకోవాలి
ఆగరా నీ కాలు మొత్తం ఆరు పేరు కావాలి.
అంటే దానికి ఉంటుందిగా. ఒక చెన్నై చంద్రమా బోర్డు కూడా అవే ఉన్నాయి. ఇంగ్లీషు ఓన్లీ తమిళ్లోనే ఉంటాయి మళ్ళా,
అంత సెల్ఫీ అయితే ఒకటి పోవాలా?
ఆల్రెడీ ఎక్కి కూసుర్రా నాయన జనాలు.
రెడ్ కలర్ స్టాల్ ఉంది కదా, క్యాటరింగ్ స్టాల్ అని చెప్పి.
అవును, క్యాటరింగ్ స్టాల్ చాలా ఉంటాయి, ఒక్కటి కాదు. ఆ టికెట్ చూపించినాం ఆయనకి. అదే మళ్ళా ఆడిపోయినాక.
సెల్ఫీ ఇస్తారా? వీడియో పట్టుకో.
అమ్మో రైలు ఎట్లుంది మొత్తము చూడండి, గందా గందా ఉంది మన రైలు అంటే అంత. ఏ ఇది ఏసీ కోచ్లు ఇవన్నీ. M G R Chennai Chennai railway station అన్న. ఎంజీఆర్ ఏమన్నా తెలుసా? ఎంజీఆర్ చెన్నై సెంట్రల్.
అరే మన డబ్బులు దొరుకుతుందా?
ఏదో ఒక డబ్బా ఎక్కుతాం, ఇంకా పోదు అది, టైం ఉంది ఇంకా. తమ్ముడు ఇంకా టైం లేదా? తమ్ముడు అప్పటి వరకు చాయ్ తాగుదామా? అంతే, కన్ఫర్మేషన్ లేదు. చూడండి జనాలు ఎట్లా ఉరుకుతారు. చెన్నైకా మీరు? అదే ఎంజీఆర్ చెన్నై సెంట్రల్.
అవునే.
తమిళ మీరు?
ఏ కాదన్న, తెలుగులో బోయినపల్లి.
మేము ఇదే మేడిపల్లి. అల్లు అల్లుడు అల్లుడు చెన్నై మద్రాస్ ఐఐటీలో ఉండు, ఆడిపోతున్నా. బావా ఇలా దొరుకుతుంది ఏమన్నాక? ఇప్పుడు ఎన్ని వచ్చింది?